8 PM FRS, 8 PM FRS ఐక్యత ఉద్యోగులతో సమానంగా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రభుత్వం మామూలుగా బిడ్డ ఏడిస్తే తల్లి ఓదార్చి వాళ్ళకి కడుపు తడిమి చూసి ఆకలి అవుతుందా లేకపోతే వేరే సమస్యలు ఉన్నాయా అని చూడాలి. ప్రభుత్వం తల్లిలాగా ఉండాలి. అయితే దుర్మార్గం ఏమంటే ఈ బిడ్డలు ఏడుస్తుంటే వాళ్ళని మరింత సమస్యలు పెంచి వాళ్ళని ఇబ్బందుల్లో పెట్టాలని ప్రయత్నం చేస్తుంది. ఆ బాధ ఏందో వాళ్ళ మాటల్లోనే విందాం.
గత 24 రోజులుగా మేము చేస్తున్న సమ్మెకి మమ్మల్ని పిలిచి మాట్లాడడమో లేదా మాకేదో న్యాయం చేయడమో లేదంటే మా సమస్యలు పరిష్కరించే దిశగా వెళ్ళడం మానేసి మాకు కొత్త సమస్యలు సృష్టించడానికి మా జీతాన్ని ఆపేశారు. మొదటి ఫస్ట్ ఆఫ్ ఆల్ జీతాన్ని ఆపేశారు. జీతం లేకుండా మా యొక్క బ్రతుకులు ఎలా గడవాలి? మళ్ళీ ఇన్సెంటివ్స్ని పేపర్ రూపంలో మాకు చూపించారు. 77,000 కోట్లు మీకు రిలీజ్ చేసేసాం, ఇగ్గో ఇవాళ ఇచ్చేస్తాం, ఇగ్గో రేపు ఇచ్చేస్తాం, వెంటనే పడిపోద్ది అని చెప్పారు. ఇంతవరకు మా ఖాతాల్లో రాలేదు.
రాలేదు.
పేపర్లలో చూపించారు కానీ మాకు ఇన్సెంటివ్స్ పడలేదు.
77,000 కోట్లు.
77,000 కోట్లు రిలీజ్ చేసినట్టు మాకు ఒక పేపర్ ఇచ్చారండి. జీవో పంపించారు, మేము చేసేసాము, మేము ఏదో ఇచ్చేసాము, వీళ్ళకి అన్ని ఇచ్చినా కూడా వీళ్ళు పనిలోకి రాలేదు అనేది చెప్తున్నారు. మాకు ఇచ్చుంటే, మాకు ఏదో చేస్తుంటే మేము ఇక్కడ సరదాగా కూర్చోం కదండి. ప్రతి ఒక్కరు డబ్బు కోసమే పనిచేస్తున్నాము. సో ఆ డబ్బు అనేది మాకు ఆపేశారు, ఇన్సెంటివ్స్ ఆపేశారు, జీతం ఆపేశారు. వీటన్నిటితో పాటు 8 PM FRS మాతో కూడా పనిచేసే చాలా క్యాడర్లు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవ్వరికీ లేని 8 PM FRS మాకు మాత్రమే. అది కూడా మేము సమ్మె 8 గంటలకి, రాత్రి 8 గంటలకి మేము మా డ్యూటీలో ఉన్నట్టు ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ ద్వారా బయోమెట్రిక్ ఇవ్వాలి.
8 PM FRS అంటే ఏంది మేడం? అది ఇవ్వాలి. ఇదండి ఇంత దుర్మార్గంగా ఉంటుంది చూడండి. ఆడబిడ్డల్ని 8 గంటల వరకు పని చేయించడం అంటే ఎంత దుర్మార్గం చూడండి. మామూలుగా 8 గంటల సేపు పనిచేసి వెళ్ళిపోవాలి. అయితే దుర్మార్గంగా 8 గంటల వరకు, రాత్రి 8 గంటల వరకు అసలు శ్మశానాలు ఉంటాయి, రౌడీలు తాగేసి తిరుగుతూ ఉంటారు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. అయితే 8 గంటలు ఫేస్ రికగ్నిషన్ చేయమంటే ఎట్లా? అది ఎట్లా సాధ్యము? కనీసమైన ఇంగిత జ్ఞానం ఉండద్దా?
80% ఆడపిల్లలు ఉన్నారండి క్యాడర్లో, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న బిడ్డలు ఉండే తల్లులు ఉన్నారు. ఇంతమంది కొందరికి సబ్ సెంటర్స్ బిల్డింగ్ శ్మశానంలో శాంక్షన్ చేశారండి. మా దగ్గర బిల్డింగ్స్ శ్మశానంలో శాంక్షన్ చేశారు.
బిల్డింగ్ శ్మశానం.
ఎలా అక్కడ వెళ్ళి ఉండాలి? చుట్టుపక్కల తాగుబోతులు ఉంటారు, పాములు తిరుగుతున్నాయండి మా సబ్ సెంటర్ల దగ్గర.
ఓకే ఓకే,
మా వాళ్ళలో ఒకరు కుక్క కాటుకు బలైపోయారు, కుక్క కరిచి చనిపోయారు.
చనిపోయారు కూడా.
చనిపోయిన మాకు ఎక్కడైనా గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి మట్టి ఖర్చులైనా ఇస్తారండి. మాకు ఆ అదృష్టం కూడా లేదండి, మాకు మట్టి ఖర్చులు కూడా లేదండి.
ఎంత దుర్మార్గం చూడండి.
ఎటువంటి బెనిఫిట్ లేదండి.
మాకు ఎటువంటి, మేము యాక్సిడెంట్ అయిపోయినా, మేము చచ్చిపోయినా, మా బిడ్డలకు ఎంతమందికి యాక్సిడెంట్లు అయినా కూడా ఇప్పటి వరకు మాకు ఏమీ చెయ్యలేదు,
చచ్చిపోయినా మాకు దిక్కు లేదు.
దిక్కు లేదు.
ఒక్క రూపాయి కూడా చచ్చిపోయినా రాదు.
హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉన్న మాకు ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ లేదు.
పిఎఫ్ లేదు, పిఎఫ్ లేదు, ఎక్స్గ్రేషియా లేదు, ఏం
ఈ ఆవేదన అర్థం కాదా మీకు? ఓ కేంద్ర ప్రభుత్వమా?
6 సంవత్సరాలు అయిందండి. 6 సంవత్సరాల ముందు ఉప్పు పప్పు రేట్లు ఎంత, ఇవాళ రేట్లు ఎంత? మేము జీతం పెంచమని అడగడం తప్ప. 6 సంవత్సరాల ముందు ఉప్పు పప్పు రేటు పెరగచ్చు, కానీ 6 సంవత్సరాల తర్వాత మేము జీతం పెంచండి అని అడగడం మా తప్ప. మేమేమైనా గొంతెమ్మ కోరికలు కోరుతున్నామా?
జీతం
లేదే, న్యాయంగా కోరుతున్నాము. న్యాయంగా కోరుకున్నందుకు మాకు వచ్చిన ప్రతిఫలం 8 PM FRS, మాకు వచ్చిన ప్రతిఫలం జీతం రాకపోవడం, మాకు వచ్చిన ప్రతిఫలం ఇన్సెంటివ్స్ రాకపోవడం.
టర్మినేట్.
ఇవాళ ఇంతమంది ఆడపిల్లలు రోడ్ల పైన వర్షం అనక ఎండ అనక అసలు వాళ్ళ బిడ్డలను వదిలేసి వచ్చారండి. చిన్న చిన్న బిడ్డలు ఉన్నారు మా వాళ్ళకి, చిన్న చిన్న బిడ్డలను వదిలేసి వచ్చారు. కొంతమంది పాలిచ్చే తల్లులు ఉన్నారు, బిడ్డలను వదిలి వచ్చారు. సరదాగా ఏమన్నా కూర్చున్నామా? మా కష్టాన్ని గుర్తించండి. ప్రజలకు సేవ చేసే వాళ్ళమండి. ఇక్కడ కూర్చోవడం మాకు చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని పంపించండి, మేము ప్రజల్లోకి పోయి సేవ చేసుకుంటాం.
మన ముఖ్యమంత్రి గారు ఎక్కువ మంది బిడ్డల్ని కనండి అని చెప్పి ఉచిత సలహాలు ఇస్తున్నారు. అయితే ఆ పని అంతా ఎవరి మీద పడుతుంది? వీళ్ళ మీద పడదా? వీళ్ళకి బిడ్డలు లేరా? ఆ బిడ్డల్ని చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళకి లేదా? కాబట్టి అసలు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెప్పే మాటలు మాటలు కాదు, చేతల్లో చూపించండి. బిడ్డలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే వీళ్ళ బిడ్డలు కూడా బిడ్డలే అనే విషయాన్ని అర్థం చేసుకొని మరింత వీళ్ళ సమస్యల్ని సూక్ష్మంగా పరిశీలించి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పి వీళ్ళ ఆవేదన మనం నేరుగా చూసాము. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ కామన్ మ్యాన్ వాయిస్.